ఒక టైంలో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పటికీ రిలీజ్ టైంకి అంచనాలు అన్నీ తగ్గిపోయి నార్మల్ మూవీగా రిలీజ్ అయిన man of masses junior NTR Bollywood Greek god Hrithik Roshan war 2 cinema mixed talk ను సొంతం చేసుకున్న మొదటి ఎక్స్టెండ్ నుంచి వీకెండ్ వరకు పర్వాలేదు అనిపించినా కూడా వర్కింగ్ డేస్ లో మాత్రం హెవీ డ్రాప్స్ నే సొంతం చేసుకుంటూ ఉండగా తెలుగు రాష్ట్రాల్లో అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగానే డ్రాప్స్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా హిందీలో కూడా డ్రాప్స్ అయినా తెలుగుతో పోలిస్తే అక్కడ కొంచెం బెటర్ కలెక్షన్ ని అందుకుంటూ ఉండగా ఇప్పుడు ఏడవ రోజున మరోసారి వర్కింగ్ డేలో తెలుగు రాష్ట్రాల్లో మరొకసారి డ్రాప్స్ ను సొంతం చేసుకుని ఓవరాల్ గా 35 లక్షల రేంజ్ లోకి అటు ఇటుగా షేర్ ని ఇప్పుడు అందుకునేలా ట్రెండ్ చూపెడుతూ ఉండగా ఫైనల్ ఆఫ్లైన్ లెక్కలు బట్టి 40 లక్షల రేంజ్ దాకా వెళ్లే అవకాశం ఉంది. ఇక సినిమా హిందీలో రోజు అటు ఇటుగా 4.5 నుంచి 5 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్స్ ని అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా Karnataka, rest of India, overseas లో సినిమా డ్రాప్స్ కొనసాగుతూ ఉండగా ఓవరాల్ గా వరల్డ్ వైడ్ గా సినిమా ఇప్పుడు 8 నుంచి 9 కోట్ల మధ్యలో గ్రాస్ మార్క్ ని అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఫైనల్ ఆఫ్లైన్ లెక్కలు బట్టి కలెక్షన్స్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఇక టోటల్ గా సినిమా మొదటి వారంలో సాధించే ఏరియాల వారి లెక్కలు ఎలా ఉంటాయో చూడాలి. మరి చూస్తున్నానండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.